పవన్ కళ్యాణ్ గారు అన్నా లెజినివో గారిని మూడో పెళ్లి చేసుకోవడం వెనుక దాగి ఉన్న అసలు రహస్యం ఏంటి? అసలు ఎందుకు రేణు దేశాయ్ గారికి విడాకులు ఇవ్వాల్సి వచ్చింది? దానికి గల కారణాలేంటి? మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకోబోతున్నాము. ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పవన్ కళ్యాణ్ గారి కెరీర్లో రెండో మూవీ అయినటువంటి గోకులంలో సీత మూవీ హిట్ అవ్వడంతో తనకు పెళ్లి చేయాలి అని ఫ్యామిలీ అంతా డిసైడ్ అయి నందిని అనే అమ్మాయితో 1997లో పెళ్లి చేశారు. ఇక ఆ పెళ్లి తర్వాత మొదట్లో అన్నీ బాగున్నప్పటికీ 1999లో బద్రీ మూవీ షూటింగ్ టైంలో 18 ఏళ్ల వయసు ఉన్నటువంటి రేణు దేశాయ్తో పవన్ కళ్యాణ్కి మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త సన్నిహిత్యంగా మారింది. ఇక అలా మొదటి భార్య ఉండగానే రేణు దేశాయ్తో లివింగ్ టుగెదర్లో ఉంటూ వచ్చాడు పవన్ కళ్యాణ్. ఇక ఇదిలా ఉంటే రేణు దేశాయ్ ఫ్యామిలీ కూడా ఆమెను అంతలా పట్టించుకోకపోవడంతో 2000 సంవత్సరంలో బద్రీ మూవీ హిట్ అయినా కూడా పవన్ కళ్యాణ్కి రేణు దేశాయ్ సినిమాల్లో నటించడం ఇష్టం ఉండేది కాదు. రేణు దేశాయ్ పూర్తిగా సినిమాలకు ఫుల్ స్టాప్ పెట్టేసి పవన్ కళ్యాణ్తో ఉండేది. అలా వీరిద్దరూ కలిసి లివింగ్ టుగెదర్లో ఉన్న విషయం ఎలాగోలా మొదటి భార్య అయినటువంటి నందినికి తెలిసి ఈమె ఇంట్లో గొడవలు చేయడం మొదలుపెట్టింది. అయినా ఇదంతా పట్టించుకోకుండా పవన్ కళ్యాణ్ రేణు దేశాయ్తో ఉండడంతో నందిని గారు తన పుట్టింటికి వెళ్ళిపోయారు. పవన్ కళ్యాణ్ మాత్రం నందినితో ఉండడానికి సిద్ధంగా లేడని తేల్చి చెప్పడం జరిగింది. ఇలా మొదటి భార్యకు విడాకులు ఇవ్వకుండానే రేణు దేశాయ్తో లివింగ్ టుగెదర్ రిలేషన్లో ఉండడంతో 2004లో వీరిద్దరూ అఖీరానందన్కి పెళ్లి కాకుండానే జన్మనిచ్చారు. ఇక ఈ విషయం తెలిసి నందిని గారు కోర్టులో కేసు వేశారు. తనకు విడాకులు ఇవ్వకుండానే వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుని బిడ్డను కన్నారు అని చెప్పడం జరిగింది. కానీ పవన్ కళ్యాణ్ రేణు దేశాయిని పెళ్లి చేసుకోలేదని, మేము సహజీవనం చేస్తున్నామని దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ని కోర్టులో సబ్మిట్ చేయడంతో కోర్టు నందిని గారు వేసిన కేసును కొట్టివేయడం జరిగింది. ఇక ఈ వార్త మీడియాలో స్ప్రెడ్ అవ్వడంతో పవన్ కళ్యాణ్ గారిపై జనాల్లో కాస్త నెగిటివిటీ వచ్చింది. దీంతో మొదటి భార్యకు విడాకులు ఇవ్వాలని డిసైడ్ అయ్యాడు. అలా నందిని గారు అడిగినంత భరణాన్ని ఇచ్చి 2007లో ఆమె నుండి విడాకులు తీసుకున్నారు. అప్పుడే చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీని స్టార్ట్ చేశాడు. కానీ ఆ సమయంలో అందరూ పవన్ కళ్యాణ్ రేణు దేశాయ్ సహజీవనం గురించి మాట్లాడడంతో వేరే దారి లేక చిరంజీవి గారి రాజకీయ భవిష్యత్తు కోసం పవన్ కళ్యాణ్ రేణు దేశాయ్ని 2009లో సింపుల్గా పెళ్లి చేసుకున్నాడు. అలా వీరికి 2010లో ఆద్య అనే కూతురు జన్మించింది. ఇక ఈ మధ్యలో పూనం కౌర్ అనే హీరోయిన్తో పవన్ కళ్యాణ్ గారికి పరిచయం ఏర్పడి పరిచయం కాస్త సన్నిహిత్యంగా మారి ఈమెను తీన్మార్ మూవీలో సెకండ్ హీరోయిన్గా సెలెక్ట్ చేయడం జరిగింది.
షూటింగ్ టైంలో పూనం కౌర్ పవన్ కళ్యాణ్ గారితో ఎక్కువగా క్లోజ్గా ఉండేది. అలా వీళ్ళిద్దరూ కలిసి సహజీవనం కూడా చేశారు. ఇక అలా ఆర్థికంగా వెనుకబడి ఉన్న పూనం కౌర్ పవన్ కళ్యాణ్ వల్ల తన ఆర్థిక పరిస్థితులను మెరుగుపరుచుకున్నారు. ఇక ఇది ఇలా ఉన్నప్పుడే పూనం కౌర్ ప్రెగ్నెంట్ అయిందని ఈ విషయం బయటికి రాకుండా డబ్బులు ఇచ్చి ఆమెను మేనేజ్ చేశారు. కానీ ఈ విషయం తెలుసుకున్న రేణు దేశాయ్ పవన్ కళ్యాణ్ నుండి విడిపోవాలనుకుంది. కానీ ఆర్థికంగా బలంగా లేని రేణు దేశాయ్ పిల్లల కోసమే పవన్ కళ్యాణ్ గారితో ఉండాల్సి వచ్చింది. ఇక ఇదిలా ఉండగా తీన్మార్ మూవీ రష్యాలో షూటింగ్ జరిగేటప్పుడు ఆ మూవీలోని ఒక సాంగ్ని పబ్లో చిత్రీకరించాలి అనుకున్నారు. అదే బార్బీ బొమ్మకి చెల్లెల్వా సాంగ్. ఇక ఆ సాంగ్లో ఫారిన్ నుండి మోడల్స్, జూనియర్ ఆర్టిస్టులు కావాలి కాబట్టి అక్కడ ఉండే థియేటర్స్ నుండి 200 మందికి పైగా ఆర్టిస్టులను తీసుకోవడం జరిగింది. అందులో వచ్చిన వారిలో ఒకరే అన్నా లెజినెవో. ఇక ఈమె ఆ సాంగ్లో 3 నిమిషాల 45 సెకండ్ల దగ్గర వైట్ గౌన్ వేసుకొని కేవలం 2 సెకండ్లు మాత్రమే కనిపిస్తుంది. అలా ఆ సాంగ్ షూటింగ్ టైంలో పవన్ కళ్యాణ్ గారికి అన్నా లెజినెవో గారికి మంచి పరిచయం ఏర్పడింది. కానీ మీడియాలో మాత్రం ఆ సాంగ్కి మెయిన్ డ్యాన్సర్గా చేసిన ఆమెతో పవన్ కళ్యాణ్ క్లోజ్గా ఉన్నాడని వార్తలు హల్చల్ చేశాయి. ఇక ఆర్థికంగా వెనుకబడి ఉన్న అన్నా లెజినెవా విషయం తెలిసి ఆమెపై పవన్ కళ్యాణ్ జాలిపడి ఆమెను రష్యా నుండి హైదరాబాద్లోని ఒక ఇంటికి తీసుకువచ్చి వీరిద్దరూ కలిసి లివింగ్ టుగెదర్లో ఉండేవారు. ఇక ఆమె కొన్ని నెలలకే ప్రెగ్నెంట్ అయింది. అప్పటికి రేణు దేశాయ్తో మనస్పర్ధలు వచ్చిన పవన్ కళ్యాణ్ ఈమెకు విడాకులు ఇవ్వాలని డిసైడ్. రేణు దేశాయ్ గారికి అన్నా లెజినెవో గారి విషయం చెప్పి విడాకులు అడగడం జరిగింది. రేణు దేశాయ్కి పవన్ కళ్యాణ్ గారితో విడిపోవడం ఇష్టం లేకున్నా వేరే దారి లేక 2011లో విడాకులకు అప్లై చేయడం జరిగింది. ఆ తర్వాత అన్నా లెజినెవో గారికి పవన్ కళ్యాణ్ గారికి పొలేనా అనే అమ్మాయి పుట్టింది. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారికి రేణు దేశాయ్కి 2012లో కోర్టు విడాకులు మంజూరు చేసింది. దీంతో పవన్ కళ్యాణ్ గారి అన్నా లెజినెవా గారిని 2013లో సింపుల్గా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని తనని మూడో భార్యగా స్వీకరించాడు. ఇక పెళ్లి తర్వాత వీళ్ళిద్దరికీ కొడుకు పుట్టాడు. ఇదిలా ఉంటే అన్నా లెజినెవా గారు సోషల్ మీడియాకి దూరంగా ఉండేది. ఎందుకంటే ఆమె సోషల్ మీడియాలో ఉంటే ఆమె గురించి పూర్తి వివరాలు బయటికి వచ్చి పవన్ కళ్యాణ్ గారి పొలిటికల్ కెరీర్ డ్యామేజ్ అవుతుందని ఆమె మీడియాకి దూరంగా ఉంటుందని చెప్పవచ్చు. అన్నా లెజినెవా తన పిల్లలను రష్యాలోనే ఉంచి అక్కడే చదివిపిస్తుందని తెలుస్తుంది. ఇక ఇండియన్ అమ్మాయిలైతే భర్త ఏ అమ్మాయితో మాట్లాడినా, సినిమాల్లో కాస్త సన్నిహిత్యంగా ఉన్నా నానా రచ్చ చేసి గొడవలు చేస్తారు. కాబట్టి ఫారిన్ అమ్మాయిలు అయితే బ్రాడ్ మైండ్తో ఉండి ఇదంతా పట్టించుకోరు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఈమెను పెళ్లి చేసుకున్నాడని చెప్పవచ్చు. ఇక విడాకుల విషయానికి వస్తే వీళ్ళిద్దరి మధ్య ఎన్ని మనస్పర్ధలు ఉన్నా ఇప్పట్లో మాత్రం పవన్ కళ్యాణ్ గారు అన్నా లెజినెవా గారిని వదలలేరు. ఎందుకంటే ఒకవైపు తన రాజకీయ భవిష్యత్తు ఉంటే ఇంకొక వైపు సినిమా కెరీర్ అని చెప్పవచ్చు. ఇక అన్నా లెజినెవో మెగా ఫ్యామిలీలో జరిగిన వరుణ్ తేజ్ ఎంగేజ్మెంట్కి రామ్ చరణ్ కూతురు బారసాల ఫంక్షన్కి రాకపోవడానికి గల కారణం ఆ సమయంలో ఆమె రష్యాలో ఉందని చెప్పవచ్చు. ఇక ఇదిలా ఉంటే అన్నా లెజినేవాకు ఎన్నో వేల కోట్ల ఆస్తులు ఉన్నాయని, అందుకే పవన్ కళ్యాణ్ ఆమెను పెళ్లి చేసుకున్నాడని వార్తలు వినిపించిన అన్నా లెజినేవా మాత్రం మిడిల్ క్లాస్ అమ్మాయి అనే చెప్పవచ్చు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.